Tirupati వెళ్ళాలనుకుంటే వెళ్ళి రావచ్చు. మరో పుణ్యక్షేత్రం ఏదైనా సందర్శించాలనుకుంటే సందర్శించవచ్చు. చివరికి అమర్నాథ్, కేదార్నాథ్ లాంటి కఠినమైన ధార్మిక యాత్రలు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ మానస సరోవర యాత్రకు వెళ్ళాలంటే కేవలం మనసులో అనుకుంటే చాలదు, జేబులో డబ్బుంటే సరిపోదు. ఆ పరమశివుని ఆశీస్సులు కూడా ఉండాలని భక్తులు నమ్ముతారు. దేవుడు దయతలిస్తే తప్ప మానస సరోవర యాత్ర చేయలేమంటున్నారు భక్తులు. హిందూ ఆధ్యాత్మిక యాత్రలో ఇది అత్యుత్తమమైన, అత్యంత కఠినమైన యాత్ర. ఇంతకు మించిన ఆధ్యాత్మిక యాత్ర, ఇంతకు మించిన కఠినమైన టూర్ దేశంలో మరొకటి లేదు. అసలు మానస సరోవర యాత్రకు ఎందుకంత ప్రాధాన్యం? ఈ యాత్ర నిజంగా అంత కఠినమైందా? అంత ఖర్చుతో కూడుకున్నదా? పరమశివుడు పార్వతీ సమేతంగా కొలువైన ప్రదేశంగా మానస సరోవరాన్ని చెబుతారు. 5 ఏళ్ల విరామం తర్వాత ఈ యాత్ర మొదలైంది. కరోనా కారణంగా యాత్ర నిలిపివేశారు. భారత్ చైనా సరిహద్దు ఉద్రిక్తతలు కూడా ఒక కారణం. మానస సరోవర యాత్ర ప్రధానంగా 2 మార్గాల ద్వారా జరుగుతుంది. ఉత్తరాఖండ్లోని లిపులేఖ పాస్ ద్వారా ఒక మార్గం, సిక్కింలోని నాదులా పాస్ ద్వారా మరొక మార్గం నిర్ణయించారు. ఈసారి సుమారు 720 మంది యాత్రికుల్ని మాత్రమే అనుమతించారు. యాత్రకు అయ్యే ఖర్చు గతంలో కంటే పెరిగింది. లిపులేఖ మార్గం ద్వారా 1.84 లక్షల రూపాయలు, నాదులా పాస్ ద్వారా 2.84 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందులో చైనా వసూలు చేసే రుసుము కూడా కలిపి ఉంటుంది. లిపులేఖ మార్గం ద్వారా 23 రోజులు, నాదులా పాస్ ద్వారా 25 రోజులు పట్టొచ్చు. kailash mansarovar yatra హిందూ మతంలో అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన యాత్ర. 5 ఏళ్ల విరామం తర్వాత 2025లో ఈ యాత్ర పునః ప్రారంభం కావటం భక్తులకి శుభవార్తే. ఈ యాత్రకు విదేశాంగ మంత్రిత్వ శాఖ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు సాధారణంగా మార్చి, ఏప్రిల్ మధ్య స్వీకరిస్తారు. దరఖాస్తు చేసుకున్న వారి నుంచి కంప్యూటరైజ్డ్ లాటరీ లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేస్తారు. మహిళలు, పురుషులకి సమప్రాధాన్యం కల్పించి డ్రా తీస్తారు. ఎంపికైన వారికి SMS, email ద్వారా సమాచారాన్ని అందిస్తారు. ఈ సంవత్సరం సుమారు 720 మంది భక్తులు మాత్రమే అనుమతి ఉంది. వీరితో పాటు 30 మంది లైజన్ ఆఫీసర్లు ఉంటారు. ఉత్తరాఖండ్లోని లిపులేఖ పాస్ ద్వారా వెళ్లేలా లేక నాదులా పాస్ ద్వారా వెళ్లేలా అనేది అధికారులే నిర్ణయిస్తారు. కాస్త ఎక్కువ వయసున్న వాళ్ళకి నాదులా పాస్ని సూచిస్తారు. ఈ మార్గం పాతది, కొంత సౌకర్యవంతమైంది. ఇక్కడ వృద్ధులకు అనుకూలంగా ఉండేలా రోడ్లు నిర్మించారు. ఈ యాత్ర చాలా కఠినమైంది. ఎత్తైన ప్రదేశాల్లో ప్రయాణం ఉంటుంది కాబట్టి యాత్రికులు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలి. ప్రతి గంటకు మారిపోయే వాతావరణ పరిస్థితుల్ని తట్టుకునే శారీరక దృఢత్వం ఉండాలి. అందుకే యాత్రకు వెళ్లే ముందే ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరి. దీనికోసం ఢిల్లీలో 3 రోజులు ఉండి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. యాత్రకు ఎంపికైన వారు ఢిల్లీలోని Delhi Heart and Lung Institute, Indo Tibetan Border Police, ITBP base హాస్పిటల్లో సమగ్ర వైద్య పరీక్షలకి హాజరు కావాలి.
అధిక రక్తపోటు, మధుమేహం, గుండె జబ్బులు, ఉబ్బసం వంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు యాత్రకి అనర్హులు. 70 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వారిని సాధారణంగానే అనుమతించరు. వైద్య పరీక్షలు విజయవంతంగా పూర్తయినప్పటికీ దారి పొడుగునా బేస్ క్యాంపుల్లో వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారు. భారత్ వైపున లిపులేక్, నాదుల మార్గాల్లో ఐటీబీపీ సిబ్బంది, వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారు. వీరు ప్రాథమిక వైద్య సహాయం, అత్యవసర సేవలను అందిస్తారు. మార్గంలో కీలక ప్రదేశాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఆక్సిజన్ సిలిండర్లు, బేసిక్ మెడిసిన్ అందుబాటులో ఉంటాయి. యాత్రికులు ఎత్తైన ప్రాంతాలకు అలవాటు పడటానికి తగినన్ని రోజులు కేటాయిస్తారు. ఇది ఆల్టిట్యూడ్ సిక్నెస్ ని నివారించడంలో చాలా కీలకం. ఆల్రెడీ ఒకసారి వైద్య పరీక్షలు పూర్తయినప్పటికీ దారి పొడుగునా మరొకసారి ఐటీబీపీ సిబ్బంది తమ చెక్ పోస్టుల వద్ద ర్యాండమ్ గా యాత్రికుల ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తుంటారు. ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లు గమనిస్తే వెంటనే వాళ్లను అక్కడే ఆపేస్తారు. యాత్రని కొనసాగనీయకుండా తిరిగి వెనక్కి పంపేస్తారు. ఎందుకంటే ముందుకి సాగే కొద్దీ పరిస్థితులు మరింత కఠినంగా మారతాయి కాబట్టి. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తితే అవసరమైన హెలికాప్టర్ ద్వారా తరలించే ఏర్పాట్లు ఉంటాయి. దీని ఖర్చును యాత్రికులే భరించాల్సి ఉంటుంది. కాబట్టి ట్రావెల్ ఇన్సూరెన్స్ తప్పనిసరి. యాత్రికులు తమ బ్యాగులో అవసరమైన మందులు, first aid kit, pain killer మందులు, తేలికపాటి స్నాక్స్ వంటివి తప్పనిసరిగా తీసుకెళ్లాలి. యాత్ర సమయంలో శుభ్రత, స్వచ్ఛత పాటించాలి. పరిసరాల్ని ఎట్టి పరిస్థితుల్లో కలుషితం చేయకూడదు. కైలాస్ పర్వతాన్ని పరమశివుడు నివసించే ప్రదేశంగా హిందువులు నమ్ముతారు. ఇది బౌద్ధ, జైన, సిక్కు మతాల వారికి కూడా పవిత్రమైన ప్రాంతం. ఈ యాత్రను జీవితంలో ఒక్కసారైనా చేయాలని చాలా మంది భక్తులు కోరుకుంటారు. కైలాస మానస సరోవర యాత్ర చేయటం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని, మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఇది కేవలం ఒక తీర్థయాత్ర మాత్రమే కాదు, ఇది ఒక వ్యక్తి జీవితాన్ని పూర్తిగా మార్చగల, పాప విముక్తిని కలిగించే అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవం. శివుని ప్రత్యేక ఆశీస్సులు పొందే అదృష్టం ఉన్న వారికే ఈ యాత్ర సాధ్యమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక ఆధ్యాత్మికతతో పాటు అద్భుతమైన ప్రకృతి సౌందర్యాన్ని కూడా కైలాస మానస సరోవర యాత్రలో ఆస్వాదించవచ్చు. ఓవైపు పరిస్థితులు కఠినంగా ఉన్నప్పటికీ అందమైన ప్రకృతి సోయగాలు తమ కష్టాన్ని మరిపిస్తాయి. ప్రపంచంలో ఏ పర్వతారోహకుడు కైలాస పర్వతాన్ని అధిరోహించలేదని చెబుతారు. దీని చుట్టూ ప్రదక్షిణ మాత్రమే చేస్తారు. కైలాస పర్వతం ఒక్కో సమయంలో ఒక్కో రంగులో కనిపిస్తుందని చెబుతారు. విష్ణు పురాణం ప్రకారం ఈ పర్వతానికి 4 ముఖాలున్నాయి. సమయాన్ని బట్టి స్ఫటిక, బంగారం, లేత గులాబీ, నీలం రంగుల్లో ఈ పర్వతం కనిపిస్తుంది. సింధు, బ్రహ్మపుత్ర, కర్నలి, సట్లెజ్ నదులకు కైలాస పర్వత శ్రేణులు మూలంగా భావిస్తారు. కైలాస పర్వత ప్రదక్షిణ ప్రారంభమయ్యే స్థానాన్ని యమద్వారం అంటారు. ఆధ్యాత్మికంగా దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది మానసరోవరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మంచినీటి సరస్సు. బ్రహ్మ తన మనస్సు నుంచి దీన్ని సృష్టించాడని నమ్ముతారు. అందుకే దీనికి మానస సరోవరం అని పేరొచ్చింది. అంతేకాదు, చూడగానే నిర్మలంగా, ప్రశాంతంగా, గంభీరంగా కనిపిస్తుంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చుంటుంది. ఇంతటి అందమైన సరస్సు ప్రపంచంలోనే ఎక్కడా లేదు. స్విట్జర్లాండ్, ఫిన్లాండ్, నార్వే లాంటి దేశాల్లో అందమైన మంచినీటి సరస్సులు ఉన్నాయి. కానీ మానస సరోవరం ముందు వాటి అందాలు ఎందుకు పనికిరావు. ప్రతి రాత్రి దేవతలు ఈ సరస్సులో స్నానం చేయటానికి స్వర్గం నుంచి వస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఉదయం బ్రహ్మ ముహూర్తంలో శివుడు స్నానం చేస్తాడని కూడా చెబుతారు. సరస్సు చుట్టుకొలత దాదాపు 84 కిలోమీటర్లు. చాలా మంది యాత్రికులు వాహనాల్లో లేదా కాలినడకన దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. గమ్మత్తైన అద్భుతమైన విషయం ఏంటంటే మానస సరోవరానికి పశ్చిమాన మరొక సరస్సు ఉంది. దాని పేరు రాక్షస్థల్. అది పూర్తిగా ఉప్పు నీటి సరస్సు. ఇలా ఒకే ప్రాంతంలో రెండు విభిన్నమైన సరస్సుల్ని ఇక్కడ చూడొచ్చు. ఇదొక ప్రకృతి వింత. మీరు ఎక్కువ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించాలనుకుంటే నాదులా మార్గం సరైనది. మానస సరోవర యాత్రలో భోజన ఏర్పాట్లు పరిమితంగా ఉంటాయి. యాత్ర చాలా మారుమూలల ప్రాంతాల గుండా సాగుతుంది కాబట్టి భోజన ఏర్పాట్లు ప్రాథమికంగా పరిమితంగా ఉంటాయి. సాధారణంగా పప్పు, అన్నం, రోటీ, కూరగాయలతో చేసిన సాధారణ శాకాహార భోజనమే అందిస్తారు. ఎత్తైన ప్రాంతాల్లో పర్యటన కాబట్టి ఆకలి అనిపించదు, కానీ సమయానికి ఎంతో కొంత తినాలి, లేదంటే శక్తిని కోల్పోతాం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఓ ప్రదేశంలో ఆకలి అనిపించదు, మరొక ప్రదేశంలో విపరీతంగా ఆకలిస్తుంది. కాబట్టి బ్యాగులో ఖచ్చితంగా తేలికపాటి స్నాక్స్, మంచినీరు ఉంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్, గ్లూకోజ్ లాంటివి అత్యుత్తమం. మసాలాలు, వేయించిన ఆహార పదార్థాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అవి తిన్నారంటే మీ యాత్ర అప్సెట్ అవటం ఖాయం. ఇక బస ఏర్పాట్ల విషయానికి వస్తే మార్గంలో స్థలాన్ని బట్టి ఇవి మారుతూ ఉంటాయి. ఇది సాహస యాత్ర కాబట్టి స్టార్ హోటళ్ల సౌకర్యాలు ఆశించకూడదు. యాత్ర ప్రారంభమయ్యే చోట ఢిల్లీ లేదా కాఠ్మండూలో మంచి హోటళ్లలో బస చేయొచ్చు. మార్గ మధ్యంలో కొన్ని చోట్ల ప్రభుత్వ, ప్రైవేట్ గెస్ట్ హౌస్లు, ధర్మశాలలు ఉంటాయి. ఇవి ప్రాథమిక సౌకర్యాలతో ఉంటాయి. మంచం, దుప్పట్లు అందిస్తారు. కొన్ని అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో, మారుమూల ప్రాంతాల్లో టెంట్లు ఏర్పాట్లు చేస్తారు. ఇవి రాత్రిపూట చలి నుంచి రక్షణ కల్పిస్తాయి. చైనా నియంత్రణలో ఉన్న టిబెట్ ప్రాంతంలో కొన్ని పట్టణాల్లో చిన్న హోటళ్లు లేదా గెస్ట్ హౌస్లు అందుబాటులో ఉంటాయి. సాగా, గైరోంగ్, డాచన్ లాంటి ప్రాంతాల్లో హోటళ్లు దొరుకుతాయి. ఎక్కువ చోట్ల స్థానికంగా కట్టిన మట్టి ఇళ్లు అందుబాటులో ఉంటాయి. స్థానికులతో కలిసి ఆ మట్టి ఇళ్లలో బస చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇదొక మంచి అనుభూతి. చూసారుగా, మానసరోవర యాత్రకు వెళ్లేవారు ఈ జాగ్రత్తలు పాటిస్తే మంచిది. ఓం నమః శివాయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.